భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లని, సంస్కృతి సాంప్రదాయాలే ఈ సంక్రాంతి సంబరాలని ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి అన్నారు. రాత్రి సిఆర్పి డొంకలో శ్రీ మహాలక్ష్మ దేవస్థానం ధర్మకర్తలు పిటి జగన్నాథన్ దంపతులు ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి ముగ్గుల పోటీల విజేతల బహుమతుల కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో నుడా డైరెక్టర్ ఖాజావలి, నిర్వాహకులు, ఆలయ ధర్మకర్తలు పిటి జగన్నాథ్ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో స్థానిక నాయకుడు శేఖర్ తదితరులు పాల్గొన్నారు. విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతి అందజేశారు.
पूरा शेखर भाई।
శుక్లాం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీ నమః. ఈరోజు సాయంత్రం పూట మనం ఇలా కలుసుకోవడం చాలా ఆనందకరమైన విషయం. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మా మిత్రులు శ్రీ సురేష్ రెడ్డి గారు ఈరోజు బీజేపీ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు. కానీ నాతో పాటు చదువుకున్న సురేష్ రెడ్డిగానే మాకెక్కువ పరిచయం. చాలా గర్వకరంగా ఉంటుంది. ఆయన ఆర్టీసీ చైర్మన్ అని, ఆయన ఉపాధ్యక్షుడు కిసాన్ మోర్చా అంటే ఎంత కృషి ఉండాలి, దాని వెనకాల ఎంత త్యాగం ఉండాలి, ఎంత పట్టుదల ఉండాలి, పార్టీ పట్ల ఎంత నిబద్ధత ఉండాలి అనేది మనకు ఊహకు అందని విషయం ఇది. కానీ ఆనందకరమైన విషయం. అది కాకుండా మా మిత్రులు ఖాజావలి గారు, బాషుబాయ్ అంటే మా కుటుంబ సభ్యులకు సమానం. ఏ ఒక్క కష్టమైనా మాకు, ఏ ఒక్క ఏదైనా వాళ్ళకి ఏమైనా మేము అలాగే పరిగెత్తాం. అంటే అది ఒక రకంగా చెప్పాలంటే ఒక అన్నదమ్ముల అనుబంధం లాంటిది. మేము అంత బాగున్నాం. ఆయన ఈ ఏరియాలో ఉంటారు, ఈ ఏరియా కానుకొని మనం ఈ ఏరియాలో ఉంటాం, ఈ ఏరియా అనుకొని మసీద్ సెంటర్లో వాళ్ళు ఉంటారు. అది కాకుండా మన ఏరియాలో కూడా చాలామంది ముస్లిం మహిళలు కానీ ఇక్కడ క్రిస్టియన్స్ కానీ చాలామంది కలిసిమెలిసి ఉంటారు. ఇక్కడ ఒక విశేషమైన విషయం ఏంటంటే, గుడి కార్యక్రమం అంటే సురేష్ రెడ్డి గారు ప్రతి ఒక్కరూ మత భేదం లేకుండా, కుల భేదాలు లేకుండా, ఏమి లేకుండా అందరూ కలిసిమెలిసి ఒక పండగలాగా చేసుకుంటారు. ఇక్కడ నేను చాలా ఆశ్చర్యపోతుంటా, వాళ్ళ ఇంటి పిల్లలందరూ వచ్చి గుడికి అడగడం. ఈ పండగ నెలలో అయితే ప్రతి ఒక్కరు వచ్చి గుడి కడిగి బ్రహ్మాండంగా ఇక్కడ అన్ని విషయాల్లో ఈక్వల్గా పార్టిసిపేట్ చేస్తారు. అది చాలా ఆనందకరమైన విషయం. రెండోది, మాకు ఇక్కడ ఏమైనా సమస్య వచ్చినా వాళ్ళు చెప్పినట్టు ఈ కరోనా అప్పుడు కానీ ఇంకోటప్పుడు కానీ ఇంకా ఏ భేదాలు ఉండవు, ప్రతి ఇల్లు మా ఇల్లే ఇక్కడ. సో మేము ఇక్కడ సమస్య వచ్చిందంటే ఇంట్లో నిద్రపోలేము.
ఈ సిఆర్పి డొంక తల్లులు, పిల్లలు, అభిమానులు జగ్గు గారు, వాళ్ళ శ్రీమతి గారు, అదే రకం మరొక సోదర సమానులు కాజావలి గారు, ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అమ్మ, మీరు ఒక విషయం, ఇవాళ ఇది ముగ్గులు పోటీలు కాదు, భావి తరాలకి మంచి మాటలు మీరు నేర్పిస్తున్నారు. ప్రపంచం బాగుపడాలన్నా, మనం బాగుపడాలన్నా మన సంస్కృతి, ధర్మము, మన అమ్మని ఇట్లాంటివి లేకపోతే ఎంత చదువుకున్నా కానీ నైతిక విలువలు రావు. మన ధర్మం అనేది ప్రపంచానికి అందరికి కూడా మంచిని చెప్తుంది. సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి అనేటువంటిది ప్రపంచంలో ఎక్కడా లేదు. మీకు అందరికీ తెలిసిన విషయం చెప్తున్నామ్మా, ఇవాళ మీరు వంట వార్పు ఏదైతే చేస్తున్నారో ప్రపంచంలో చాలా దేశాల్లో తెలియదు. ఇది మన దేశంలో నుంచే ప్రపంచం నలుమూలలకు కూడా చెప్పాం మనం. అంటే ఒకప్పుడు లక్షల కోట్ల సంవత్సరాల నుంచి కూడా మన భారతీయులు ఈ సాంప్రదాయం కొనసాగుతోంది. మన తాత ముత్తాతలు ఏదైతే చేశామో దాన్ని నిలబెట్టుకుంటూ ఉంటే కోట్లు సంపాదించిన మన బిడ్డలందరూ కూడా తల్లిదండ్రులు చూస్తారు, అన్నదమ్ములు సఖ్యంగా ఉంటారు, ఆ భార్యాభర్తల కలహాలు లేకుండా ఉంటాయి.
మహేష్.